Hi, I'm Doctor Ramya, consultant physiotherapist at Anu Hospitals, Vijayawada. Walking చేస్తే కలిగేటువంటి బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. కొంతమంది వన్ మినిట్ చేసి వదిలేస్తారు, కొంతమంది ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేసి అమ్మో నా వల్ల కావటం లేదని వదిలేస్తారు, కొంతమంది హాఫ్ అన్ అవర్ చేస్తారు, కొంతమంది వన్ అవర్ చేస్తారు. కానీ ఈచ్ మినిట్కి మన బాడీలో జరిగే చేంజెస్ ఏంటో తెలుసా వాకింగ్ అప్పుడు? ఇవాళ చెప్తాను. మీరు వాకింగ్ వన్ మినిట్ గనక చేస్తే మీ బ్లడ్ ఫ్లో అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది బాడీలో. మనం ఫైవ్ మినిట్స్ కనుక వాకింగ్ చేస్తే మన మూడ్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. మనం ఒకవేళ టెన్ మినిట్స్ కనుక వాకింగ్ చేస్తే మన స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. మనం ఫిఫ్టీన్ మినిట్స్ కనుక వాకింగ్ చేయగలిగితే మన లోపల బాడీలో ఉండే షుగర్ లెవెల్స్ అనేవి రెడ్యూస్ అవుతూ ఉంటాయి and blood sugar levels maintain అవుతాయి. ఒకవేళ రోజు మనం థర్టీ మినిట్స్ వాకింగ్ చేస్తే మన లోపల ఉన్న కొవ్వు కరుగుతూ ఉంటుంది, అంటే ఫ్యాట్ తగ్గుతూ వస్తుంది. మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ గనక వాకింగ్ చేస్తే ఎవరైతే ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారో అలాంటి ఓవర్ థింకింగ్ కెపాసిటీని రెడ్యూస్ చేస్తుంది అండ్ లాట్ ఆఫ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. ఒకవేళ మనం వన్ అవర్ గనక వాకింగ్ చేస్తే మన బాడీలో డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ డోపమైన్ అనేది ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అన్నమాట. అంటే మనం నడుస్తున్న కొద్దీ మన బాడీ మీద మంచి ఫీలింగ్తో, మంచి ఆలోచనలతో మనం చాలా హ్యాపీగా ఉంటాము. సో ఇంకెందుకు ఆలస్యం, మనందరం వాకింగ్ స్టార్ట్ చేద్దామా? Every day for one hour. Thank you.